జైల్లో ఉన్న ఖైదీల్ని ఏదో చేశారని బంధించలేదు, ఏదైనా చేస్తారేమో అని బంధించారు. అదే వాస్తవం. పుస్తకం గురించి, జైల్లో నుంచి మాట్లాడుతున్న వాళ్ళ గురించి మాట్లాడారు. పుస్తకం గురించి మనకందరికీ తెలిసిన విషయమే. చందామామని ఎన్ని రోజులు బంధించగలరు? బంధిస్తే ఏం? అందుకే నేను నా ఫ్రెండ్తో వస్తూ మాట్లాడుతూ రావణ్తో చెప్పా, ఒక పక్షిని పంజరంలో బంధించ బంధిస్తారు, కానీ అప్పుడు కూడా ఆ పక్షి స్వేచ్ఛను కోరే పాటే పాడుతుంది. దాన్ని బంధించలేరు కదా మీరు. ఇప్పుడు అవసరం ఈ సభ మన కోసం, అందరి హక్కు కోసం పోరాడుతూ గొంతు విప్పుతూ జైల్లో ఉన్నారు. అది ప్రాసెస్. బట్ నాకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఒక సివిల్ సొసైటీ ఇలా కలిసి వాళ్ళకి అండగా ఉండడం. మీకు భయం లేదా అని ఇప్పుడే నా ఫ్రెండ్ మన ఉమామహేశ్వరరావు గారు అడిగారు నన్ను. అంటే నేను రాసిన లేఖనే వాళ్ళని నిమించానండి. ఈ ప్రవాహంతో కొట్టుకుపోవడానికి చచ్చిపోయిన చేపలు చావు చాలు, బట్ ఎదురీత ఇవ్వడానికి ప్రాణం ఉండాలి. అలాంటి ప్రాణం ఉన్న చేప నేను, అలాంటి ప్రాణం ఉన్న చేపలే మనం. ఈరోజు మాట్లాడాల్సింది why it is so important that we all have to stand, why we have it is so important that we have to be the hope. అంటే రీసెంట్గా ఒక లేఖ రాశాను, ఎంతమంది చదివారో తెలీదు. I will tell my experiences with Umar Khalid. రీసెంట్గా ఒక సినిమా షూటింగ్కు నేను ఢిల్లీలో ఉన్నా. వక్ఫ్ బోర్డు కోసం అన్ని ఎంపీస్లు, పార్లమెంటేరియన్స్ అక్కడికి వచ్చారు. చాలామంది నాకు ఫోన్ చేశారు, because I know lot of parliamentarians. ఎందుకో ఉమర్ ఖాలిద్ నాకు I wanted to meet him, but నేను వెళ్ళి జైల్లో వెళ్ళి మీట్ చేయలేను. It becomes more focused. But I'm always in touch with their parents, వాళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ నాన్నని కలుద్దాం, ఈదయ్యి కొన్ని రోజులు అయ్యింది. సో వాళ్ళ ఫ్రెండ్స్ కొందరు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. ఉమర్ ఖాలిద్ ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ ఫ్రెండ్స్ని అడిగాను, ఎందుకంటే ఉమర్ ఖాలిద్ లాంటి వాడు ఈ రోజు కూడా వితౌట్ బ్రేకింగ్ ఉన్నాడంటే దానికి కారణం మీలాంటి స్నేహితులు ఆడికి ఉండడం వల్ల. వాళ్ళని అడిగా, మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక రోజు కూడా ఒక్క ఎవ్రీ మీటింగ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ ఆయనకు ఒక మీటింగ్ అయితే ఛాన్స్ ఇస్తారు. ఉమర్ ఖాలిద్ని ఎలా చూసుకుంటున్నారంటే వీళ్ళు ఉమర్ ఖాలిద్ డిసైడ్ చేస్తాడు, ఈ నెక్స్ట్ మీటింగ్ నువ్వు రావద్దు, ఆడిని పంపించు. ఎందుకు ఇంత ఒక్క మీటింగ్ కూడా మిస్ అవ్వలేదంటే వాళ్ళు ఒక కథ చెప్పారు. ఒక పదిహేడు వయస్సు కుర్రోడు తను చేయని తప్పుకి జైలు పాలయ్యి ఆయన కోసం వాదించే వాళ్ళు, ఆయన చూసేవాళ్ళు, ఆయన కోసం పోరాడే వాళ్ళు ఎవరు లేక he spent more than twenty years in jail. ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన రిలీజ్ చేశారు, థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్. ఆ తిహార్ జైలు ఎలా ఉంటుందో, ఎందుకంటే మా ఉమర్ ఖాలిద్ పోయాడు కదా అని ఆయన్ని వీళ్ళు ఫ్రెండ్స్ వెళ్ళి కలిశారు. నాకు కొంచెం డీటెయిల్స్ ఇస్తావా అంటే ఆయన వీళ్ళని చూసి, ఏ ఒక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు చూసుకుంటారు, ఆ తర్వాత వద్దులేయండి అన్న. అలా కాదండి, ఏంటి అలా వద్దులేయండి, ఆరు నెలల తర్వాత కలుద్దాం. లేదు లేదు మాకు చెప్పండి ఏంటి, ఎందుకంటే అంటే ఆయన చెప్పాడు, చూడండి మీ అందరికి పనులు ఉంటాయి, సో మీరు వన్ మీటింగు రెండు మీటింగు మూడు మీటింగ్కి వెళ్తారు, ఒక నాలుగైదు నెలలు అయిన తర్వాత ఈ ఒక్క మీటింగ్ మిస్ అయితే పర్వాలేదు అనిపిస్తుంది. కరెక్టే, మీ జీవితం మీరు బ్రతుకుతుంటారు. ఆయనకు కూడా పెద్దగా అనిపించదు ఈ వారం రాలేదు ముందు నెక్స్ట్ వీక్ వస్తారని. బట్ మీరు వెళ్ళని ఆ మీటింగ్ ఉంది కదా, ఆ క్షణం నుంచి he will start breaking down within, he will stand losing hope. అందువలన మనం ఫైవ్ ఇయర్స్ అయినా అని కలుస్తున్నాం అంటే ఇది ఇక్కడ చూస్తున్నాను నేను, ఇది మన బాధ్యత as citizens of this country, as co-citizens of this country. వాళ్ళు మన కోసమే పోరాడారు. We have to tell a hope. ఇలాంటి పుస్తకాలు, ఇలాంటి వర్క్స్, ఇలాంటి మీటింగ్స్, ఇలాంటి మాటలు ఒక నమ్మకాన్ని ఇస్తుంది. And that is very important today. ఆ తర్వాత చూడండి, వాళ్ళ ఇంట్లో కూడా, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇదే కొన్ని రోజులు అయ్యింది. నాన్నగారు బాబా బాబా అంటాం ఆయన్ని, ఆయన బయట కొడుకు జైల్లో ఉన్నాడు, వక్ఫ్ బోర్డుది ఏదో ఒక మీటింగ్ ఉంటే దానికి వెళ్ళాడు. అమ్మ వచ్చింది, నేను ఆమెని I wanted to console her, అక్కడి నుంచి వచ్చాను. అంటే ఆమె ఈద్ స్వీట్స్ తీసుకొస్తూ ఉమర్ ఖాలిద్కి నచ్చింది నేను చేశానని చెప్తూ, ఆమెని నేను పలకరిస్తూ ఏదో మాట్లాడాలంటే నాకు నమ్మకం ఉంది న్యాయాంగంలో నా కొడుకు బయట వస్తాడని మాకు చెప్తుంది ఆమె. అది అయిన తర్వాత నాకు చాలా టచింగ్ అన్నింది వాళ్ళ నాన్న. నాకు అప్పుడు ఉమర్ ఖాలిద్కున్న రెసిలియన్స్, ఆ ఉమర్ ఖాలిద్లో ఉన్న ఆ belief in thing and the spirit ఎక్కడి నుంచి వచ్చిందని తెలిసింది. ఎలా అంటే, వాళ్ళ నాన్న వచ్చారు, మాట్లాడుతూ ఉన్నాం. సడన్గా నాతో వచ్చిన ఒక ఫ్రెండ్ ఒకరు, మనం రీసెంట్గా మనం కునాల్ కామ్రా కేసు అయింది కదా, ఇప్పుడు పాండిచేరిలో ఉన్నాడు, చెన్నై కేసు పోంచుతాయి బయ్యి అంటాం కదా, అలా వాళ్ళు ఒక జడ్జు మోస్ట్లీ ఈసారి ఏదైనా బయట వస్తే ఉమర్ ఖాలిదు నాన్న ఆయన్ని ప్రకాష్ రాజ్ గారితో సౌత్ india పంపించేద్దాం, అక్కడ కొంచెం కంఫర్టబుల్గా ఉంటాడు అంటే వాళ్ళ నాన్న చెప్పారు, పోరాటం ఉండేది ఢిల్లీలో, నా కొడుకు సౌత్ india ఎందుకు వెళ్తాడు అన్నాడు. ఆడ బయట వచ్చిన తర్వాత ఆడు ఇక్కడి నుంచి పోరాడాలి. This is what makes this moment strong. ఎందుకంటే ఇది చరిత్రలో ఇతిహాసంలో గొంతుని తొక్కేయడానికి వీళ్ళే కాదు, ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. And it is a failed thing. ఏంటి, వాళ్ళు ఎప్పుడు గెలవరు. ఏ history has not said they have won, fascism has won, ఇలాంటి గెలవరు వాళ్ళు, ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ గాయాలు, wounds are deeper than flesh. We as a society we have to face those pains. And నన్ను కూడా అడుగుతారు కదా, ప్రకాష్ మీకు కూడా ఇంత చిన్న పెయిన్ ఎందుకు తీసుకుంటారంటే, నేను ఈరోజు ఇక్కడ నించుని మాట్లాడడానికి ఇలాంటి ఒక స్వేచ్ఛకి ఎంతోమంది ఎంతో ప్రాణాలు ఎంతో పెయిన్ భరించారు, వాళ్ళ కోసం నేను ఇంత భరించలేనా అంటాను.
అది కాదా మనకు ఉండాల్సింది? So I'm very very happy ఇలాంటి ఒక ఇలాంటి ఒక కార్యక్రమం, ఇలాంటి ఒక మనం అందరూ కలిసేది. ఇది it is just not a book release. మనం అందరూ ఇక్కడ ఉంటున్నది to tell people that there is hope, there is always hope, and only that will heal all this pain, and this too shall pass. But we have to continue to be a voice, stand by the voice. And ఒక కళాకారుడుగా నేనైతే కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నన్ను కూడా మొన్న ఇక్కడ మనం పాబ్లో నెరూడా గారు బ్యూటిఫుల్ లైన్ రాశారు, you know you may cut the flowers, you can't stop the spring from coming. ఆయన మాట ఇంకొకటి గుర్తొచ్చింది నాకు. మీరు అద్భుతమైన సన్సెట్ గురించి, అద్భుతమైన ఫ్లవర్స్ గురించి ఎందుకు రాయరంటే, వీధిలో రక్తం ఉంది కదా, నేను దాని గురించి ఎలా రాస్తాను? రీసెంట్గా ఒక పాలస్తీనియన్ పోయం రాసే చదివాను. ఆయన చెప్తాడు, నేను రాసే కవిత్వంలో రాజకీయం ధ్వనించొద్దంటే నాకు పక్షుల పాట వినబడాలి, పక్షుల పాట వినబడాలంటే యుద్ధ విమానాల రోదన మూగబోవాలి. So it is a need. ఒక కళాకారుడిగా, ఒక రచయితగా, as a common citizen, we need to continue to fight, raise our voice and stand by that voice. ఎందుకంటే రేపు ఇతిహాసం రాసేటప్పుడు, చరిత్ర రాసేటప్పుడు, they may forgive those who made the mistake, they will never forgive who were silent. I don't want to be silent. ఎందుకంటే నువ్వు మౌనంగా ఉన్నావంటే you are on one side అని అర్థం. You have to speak up. నా ఈ పోరాటానికి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఉత్సాహం వస్తుంది. Thank you for this wonderful opportunity. Thank you for coming together. Let's raise our voice. Let's continue to sing. Thank you.